ఇంకెప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావు my dear boy? ఇంత అయిపోయిందిరా. ఇంటి దగ్గర నుండి ఫోన్ వచ్చింది, అమ్మ పెళ్లి చేసుకోమని ప్రెజర్ పెడుతుంది.
మా అందరికి మీ అమ్మాయి నచ్చింది. మీ కూతుర్ని మా ఇంటికి పంపించండి చాలు, కూతుర్లా చూసుకుంటాం.
నీ పర్మిషన్ లేకుండా నిన్ను టచ్ కూడా చేయను. నువ్వు బెడ్ మీద పడుకో, నేను కింద పడుకుంటాను.
ఇక మీదట మీకు అవసరం లేదు, బెడ్ పైన పడుకోవచ్చు.
నువ్వు ఇంకొకడి పక్కలో పడుకున్నావంటే నా గుండె పగిలిపోతుంది.
లక్ష్మి, ఏ లక్ష్మి, తొందరగా రా.
వస్తున్నానండి.
అమ్మాయి వామిటింగ్ చేసుకుంటుంది చూడు.
అదే అనుకుంటాను.
అవునా?
మీ వదిన ప్రెగ్నెంట్ రా.
నీకెంతమంది పిల్లలు కావాలి చెప్పు?
నాకిద్దరు సరిపోతారు. ఏంటి మాయా, ఎలా ఉన్నావు? నన్ను గుర్తుపట్టావా?
అమ్మా, పెళ్ళంటే ఏంటమ్మా? పెళ్ళికి మనసుకి సంబంధం ఏంటమ్మా? నాకు తెలియక అడుగుతున్నా.
ఏంటి మాయా, నిన్న నుంచి చాలా డల్గా ఉంటున్నావు? హెల్త్ బాలేదా ఏంటి?
అదేం లేదండి, బాగానే ఉంది.
దేని గురించైనా బాధపడుతున్నావా? చెప్పు మాయా.
మన బాధల్ని పట్టించుకోవాలంటే అటువైపు కూడా మనమే ఉండాలి కదా.
నేనున్నానుగా మాయా, నీకెంత కష్టం వచ్చినా నాతో చెప్పు, ఇట్లే తీర్చేస్తాను.
సచ్చిపాడున్న కొడుకే సర్వస్వం అనుకున్నా కన్నా తల్లి తండ్రి మెట్టే పుస్తే కట్టగానే పంచ ప్రాణమనుకున్నా నీ బంధం పంచుకున్నాలి.
నీ తోడ పుట్టినోడే తోడు ఉంటావనుకున్నాడే, కడుపులో పెరిగే నీ రూపానికే నాన్న పిలుపే లేకుండా చేసినవే. కంట తడి పెట్టిస్తుంది నీ మరణం, కంటి నిండా కునుకే లేకుండా చేసినదే నీ రూపం. toorpu padamara ఎట్లా ఇడదీసావోయి బంధాలనే, toorpu padamara కలపలేములే ఆ దిక్కులనే, toorpu padamara.
అయ్యో భగవంతుడా, అయ్యో భగవంతుడా.
మాయా, మాయా!
ఆ వస్తున్నాను మావయ్య. ఏంటి మావయ్య పిలిచారు?
ఏం లేదమ్మా, ఫోన్ చేసి ఒకసారి అమ్మగారిని రమ్మని చెప్పమ్మా.
ఆ సరే మావయ్య. హలో అమ్మా, ఒకసారి ఇక్కడికి రండమ్మా, మావయ్య పిలుస్తున్నాడు.
చూడండి రాధమ్మగారు, ఇప్పటి వరకు ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇక మీదట ఏం జరగాలో మనమే ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నేను మాట్లాడేది తప్పుగా అనిపించొచ్చు, కాకపోతే తప్పడం లేదు.
చెప్పండి అన్నయ్య, ఇందులో తప్పొప్పు అనుకోవటానికి బయట వాళ్ళు ఎవరున్నారు? అంతా మనమే కదా.
మాయాకి రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాను.
ఏంటన్నయ్య కామెడీ చేస్తున్నారా? ఇప్పుడు ఆ పిల్ల అసలు ఏ పరిస్థితిలో ఉంది? ఏం మాట్లాడుతున్నారు?
గోవిందు, నాకంతా తెలిసే మాట్లాడుతున్నాను, కాదనకు.
ఏంటన్నయ్య మీరనేది? అది నార్మల్ పిల్ల కాదు, కడుపుతో ఉంది. రేపో మాపో డెలివరీ అవుతుంది. తెలిసే మాట్లాడుతున్నారా?
అందుకేనమ్మా నేను చెప్పేది. రేపు పుట్టేవాడు మా నాన్న ఎక్కడా అంటే ఏం చెప్పాలి? ఏమని చెప్పాలి? నా కొడుకు ఆత్మ శాంతివ్వదు. దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకోండి. మాయాని మా చిన్న కొడుకు కృష్ణాకిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు నాన్న? మైండ్ ఉందా నీకు?
రేయ్, నాకు మైండుంది, మనసుంది కాబట్టే నేను మనిషిలా మాట్లాడుతున్నాను.
అన్నా, ఇదేం బాగాలేదు. మరీ వింటున్నాం కదా అని ఏదేదో చెప్తున్నారన్నా, పద్ధతిగా అనిపించట్లా.
మరీ ఇంత ఇడ్డూరమా? పది మందికి తెలిస్తే మా పరువు ఏమవుతుంది? కడుపుతో ఉన్న పిల్లని సొంత మరిదికిచ్చి చెయ్యడం సంస్కారమా? చిచి!
ఏంటి మాయా, మేమే మాట్లాడుతున్నాం, నువ్వేం మాట్లాడవా?
నా జీవితం నా పేరులాగా అంతా మాయే జరుగుతోంది. నేను పగిలిన అద్దం ముక్కను మావయ్య. మీరు దాన్ని అంటించాలని చూస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టు?
వెనక్కి వెళ్ళి నీ గతాన్ని తీసుకురాలేం. ఇప్పుడు ముందుకెళ్ళి నీ జీవితాన్ని మార్చుకో తల్లి.
కాదండి, మనం మనుషుల మధ్య బ్రతుకుతున్నాం. ఎవరైనా వేలెత్తి చూపిస్తే ఏంటి పరిస్థితి? ఇప్పుడున్న సొసైటీ అంత మంచిదనుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారండి?
నీకు విషయం తెలుసా? తిన్నది అరక్క ఓ కుక్క మొరిగితే అది విని వీధిలో కుక్కలన్నీ మొరగడం మొదలెట్టాయి. కాని అవి ఎందుకు మొరుగుతున్నాయో వాటికే తెలీదు. సేమ్ మన చుట్టూ ఉన్న జనాలు కూడా అంతే. ఒకళ్ళ గురించి జీవితం నాశనం చేసుకోకూడదు. వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తున్నా అంతే. అర్థమైందా? రాధమ్మగారు, మీ మనసు బాధపడితే నన్ను క్షమించండి. మీకు నేను మాటిచ్చాను, మీ అమ్మాయిని నా కూతుర్లా చూసుకుంటానని. చూసుకుంటా. లక్ష్మి, ఆ దేవుడి మందిరంలో తాలిబొట్టుంది, తీసుకురా. లక్ష్మి, వెళ్ళి తీసుకురా.
నానా, సృష్టి ధర్మానికి వ్యతిరేకం నాన్న ఇది.
అరే కృష్ణ, పుట్టేవాడిని అనాథ చేయకురా. మన రక్తంరా అది. కట్టరా వెళ్ళి. వెళ్ళురా, తీసుకో.
పడమరాన్నే విరచి తూర్పు పడమరా ఇక ఇరది సమ్రాని రూపమా తూర్పు పడమరాన్నే విరచి.
దేవుడా, నన్ను క్షమించు. నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలియదు. కాని నా కుటుంబం బాగుండాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. ఇద్దరు ప్రేమికులను కలపాలని నా మనసు చాలా సంతోషపడుతుంది. చనిపోయిన నా కొడుకు ఆత్మ శాంతిస్తుంది. ఒక తండ్రిగా నేను చేసింది కరెక్ట్ అని అనుకుంటున్నాను. ఇక మీదట ఈ కొత్త జంటని నువ్వే ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.